ఇప్పుడు కేవలం seven thousand nine hundred and ninety nine K up to ten kgs వరకు బరువు తగ్గి అధిక బరువు నుంచి వచ్చే ప్రధాన సమస్యలను దూరం చేసుకోండి.
ఏపీలో రెబల్ ఎమ్మెల్యేల అనర్హత పిటిషన్లపై రేపు మరోసారి విచారణ చేపట్టబోతున్నారు అసెంబ్లీ స్పీకర్ తమ్మినేని. ఆనం రామనారాయణ రెడ్డి మినహా మిగిలిన ఏడుగురు రెబల్ ఎమ్మెల్యేలను మరోసారి విచారించే అవకాశం ఉంది. రేపు ముగ్గురు YCP రెబల్స్ కోటంరెడ్డి శ్రీధర్ రెడ్డి, ఉండవల్లి శ్రీదేవి, మేకపాటి చంద్రశేఖర్ రెడ్డి అనర్హత పిటిషన్లపై విచారణ జరుపుతున్నారు స్పీకర్. అలాగే రేపు మధ్యాహ్నం నలుగురు TDP రెబల్ ఎమ్మెల్యేలను కూడా మరోసారి ప్రశ్నించబోతున్నారు. అయితే అనర్హత పిటిషన్లపై రేపు చర్యలు తీసుకుంటారా లేదా అన్నది ప్రస్తుతానికి ఉత్కంఠగా మారింది. ఏపీలో రెబల్ ఎమ్మెల్యేల అనర్హత పిటిషన్లకు సంబంధించి రేపు మరోసారి విచారణ చేపట్టబోతున్నారు అసెంబ్లీ స్పీకర్ తమ్మినేని సీతారాం. ఆనం రామనారాయణ రెడ్డి మినహా మిగిలిన ఏడుగురు రెబల్ ఎమ్మెల్యేలను కూడా మరోసారి విచారించే అవకాశం ఉన్నట్టుగా తెలుస్తోంది. దీనికి సంబంధించి పూర్తి అప్డేట్ మా ప్రతినిధి పీఎంఆర్ అందిస్తారు. పీఎంఆర్, రేపు మరొకసారి మిగిలిన ఏడుగురు ఎమ్మెల్యేలను కూడా విచారించే అవకాశం ఉన్నట్టుగా తెలుస్తోంది. రేపు నిర్ణయం ప్రకటించే అవకాశం ఉందా? ఇంకా జాప్యం జరగబోతోందా?
ఏంటంటే మళ్ళీ మీరు చెప్పినట్లుగానే రేపు ఏడుగురు రెబల్ ఎమ్మెల్యేలు ఆనం రామనారాయణ రెడ్డి మినహా మిగిలిన ఎన్ని ఏడుగురు రెబల్ ఎమ్మెల్యేలు ఎవరైతే ఉన్నారో వాళ్ళందరినీ కూడా విచారణ చేపట్టబోతున్నారు. సో ప్రస్తుతానికి రాజకీయ వర్గాల్లో జరుగుతున్న చర్చ మనకి అధికార పార్టీ వైపు నుంచి కావచ్చు, అలాగే స్పీకర్ పేషీ వర్గాల వైపు నుంచి కావచ్చు వస్తున్న సమాచారం మేరకు రేపు లేదా ఎల్లుండిలోగా ఈ అనర్హత పిటిషన్ల మీద నిర్ణయం తీసుకునే అవకాశం ఉన్నట్లుగా మనకు ఖచ్చితమైన సమాచారం అందుతుంది. అయితే నలుగురు మీద తీసుకుంటారా లేకపోతే మొత్తం ఎనిమిది మంది మీద తీసుకుంటారన్న చర్చ ఇంకా ఒక కొలిక్కి వచ్చినట్లుగా మనకి లేదు. సో ఈ నేపథ్యంలో ఎవరి మీద చర్యలు తీసుకుంటారు, ఎవరి మీద వేటు వేస్తారు, వేటు వేస్తే వేటు వేస్తే ఎనిమిది మంది మీద వేస్తారా లేకపోతే నలుగురికే పరిమితం చేస్తారా అన్న ఉత్కంఠత అయితే అటు తెలుగుదేశం పార్టీ వర్గాల్లోనూ ఇటు జన ఇటు YCP వర్గాల్లోనూ కూడా కనిపిస్తున్న పరిస్థితి కనిపిస్తుంది. మా సహజంగా అయితే ఎన్నికలు మరికొన్ని రోజుల్లో ఈ ఈ టర్మ్ పూర్తి కాబోతుంది. ఎన్నికలు మరి సార్వత్రిక ఎన్నికలు మరికొన్ని రోజుల్లో రాబోతున్నాయి. సో ఈ క్రమంలో రెబల్ ఎమ్మెల్యేలకు సంబంధించిన అనర్హత పిటిషన్లు అనేది కామన్ కామన్ పద్ధతుల్లో అయితే అంతగా ప్రాధాన్యత సంతరించుకోదు. కానీ రాజ్యసభ ఎన్నికలకు సంబంధించిన వ్యవహారం వ్యవహారం నడుస్తున్న పరిస్థితి కనిపిస్తుంది. ఈ నెల ఇరవై ఏడవ తేదీన రాజ్యసభ ఎన్నికల పోలింగ్ జరుగుతున్న జరగనున్న నేపథ్యంలో ఈ రెబల్ ఎమ్మెల్యేల మీద వేటు వేస్తారా లేదా అనేది అత్యంత కీలకమైన అంశంగా కనిపిస్తుంది. ఎందుకంటే రెబల్ ఎమ్మెల్యేల మీద వేటు వేస్తే కనుక ఎనిమిది మంది మీద ఎమ్మెల్యేల మీద వేటు వేస్తే ఈక్వేషన్స్ రాజ్యసభ ఎన్నికల్లో మారే అవకాశం కనిపిస్తుంది. తెలుగుదేశం పార్టీ కూడా పోటీకి అభ్యర్థిని నిలబెట్టే దిశగా అడుగులు వేస్తున్న ఈ సందర్భంలో ఇది ఈ స్పీకర్ నిర్ణయం అనేది చాలా కీలకంగా మారనున్న సూచనలు చాలా స్పష్టంగా కనిపిస్తున్న నేపథ్యంలో ఎవరి మీద వేటు వేస్తారు, ఎవరి మీద ఎవరిని వదిలేస్తారన్న వ్యవహారం నడుస్తుంది, లేకపోతే పూర్తి స్థాయిలో అందరి మీద ఎనిమిది మంది మీద వేటు వేస్తారన్న చర్చ జరుగుతున్న నేపథ్యంలో రేపు ఏడుగురు ఎమ్మెల్యేలు ఉదయం పూట YCP రెబల్ ఎమ్మెల్యేలు, మధ్యాహ్నం పూట TDP రెబల్ ఎమ్మెల్యేలని హాజరు హాజరు కావాల్సిందిగా స్పీకర్ నోటీసులు జారీ చేశారు.
Right
అయితే ఎవరెవరు ఈ రేపటి విచారణకు హాజరవుతారనేది ఇంకా తెలియాల్సి ఉన్న పరిస్థితి కనిపిస్తుంది. ఎందుకంటే గతంలో జరిగిన విచారణ రెండు విచారణలు కూడా YCP TDP రెబల్ ఎమ్మెల్యేల్లో ముగ్గురు రెబల్ ఎమ్మెల్యేలు ఎవరూ హాజరు కాలేదు. రెండోసారి జరిగిన విచారణలో అటు టీడీపీకి సంబంధించిన నలుగురు రెబల్ ఎమ్మెల్యేలు, అలాగే YCPకి సంబంధించిన ముగ్గురు రెబల్ ఎమ్మెల్యేలు కూడా హాజరు కాని పరిస్థితి నేపథ్యంలో రేపు ఎటువంటి నిర్ణయాలు వెలువడబోతున్నాయని ఉత్కంఠ అయితే కనిపిస్తుంది.
right right P M R, thanks for the live update. ఏపీలో రేపు రెబల్ ఎమ్మెల్యేల అనర్హత పిటిషన్లకు సంబంధించి మరొకసారి విచారణ చేపట్టబోతున్నారు అసెంబ్లీ స్పీకర్. ఆనం రామనారాయణ రెడ్డి మినహా మిగిలిన ఏడుగురు రెబల్ ఎమ్మెల్యేలు ఎవరైతే ఉన్నారో అందరినీ కూడా మరోసారి విచారించే అవకాశం కనిపిస్తోంది. రేపు ఎటువంటి నిర్ణయం వస్తుందో అని ప్రస్తుతం ఉత్కంఠ రేపుతోంది.